Ellundi sanivaram, అదేవిధంగా శని త్రయోదశి. జూలై 15వ తారీఖున శని త్రయోదశి రానుంది. ఈ శని త్రయోదశి రోజున కేవలం కుక్క కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు, మీ ఇంట్లో ఉన్నటువంటి సకల దరిద్ర బాధలు, శనీశ్వరుని యొక్క సమస్యలు, జాతకంలో శనీశ్వరుని బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో, శనీశ్వరుడు అష్ట కష్టాలు పెట్టి ముప్పు తిప్పలు పెడుతున్నాడో అలాంటి వారికి కూడా ఈ శని త్రయోదశి రోజున కుక్క కనిపిస్తే ఈ మాట అనడం వల్ల ఆ కష్టాల నుండి విముక్తి కలుగుతుంది అని శాస్త్రం, వేద పండితులు తెలియజేస్తున్నారు. శని భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు శని త్రయోదశి. ఈ త్రయోదశి రోజున మనం శనీశ్వరుని ఎంత భక్తి శ్రద్ధతో కొలిస్తే అంతటి సంపద కలుగుతుంది. శనీశ్వరుడు ఎప్పుడూ కూడా ఎవరిని అనవసరంగా శిక్షించడు. చాలామంది శనీశ్వరుడు అనవసరంగా శిక్షిస్తున్నాడు అని అనుకుంటారు, కానీ అది మాత్రం సత్యం కాదు. ఎందుకంటే శనీశ్వరుడు ఎవరైతే అసత్యంగా ఉంటారో, ఎవరైతే ఇతరులని బాధ పెడతారో, అనవసరంగా ఇతరులని హింసిస్తారో అలాంటి వారికి మాత్రమే అనేక రకాల కష్టాలను తెచ్చిపెడతాడు తప్ప శని భగవానుని యొక్క ఆశీస్సులు పొందగలిగితే మాత్రం వారు జీవితంలో చాలా ఆనందంగా ఉండగలుగుతారు. ఏ రోజు కూడా ధనానికి లోటు లేకుండా, ఏ కష్టం రాకుండా, ఏ ఆపద లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. శనీశ్వరుడు ఎప్పుడూ కూడా అందరికీ ఒకే రకమైనటువంటి న్యాయాన్ని చేస్తాడు. అంటే తప్పు చేసిన వారికి శిక్షలను వేస్తాడు, మంచిగా ఉన్నవారికి ఎప్పుడూ మంచినే ఇస్తాడు. మనం చేసే విధానంలో ఉంటుంది, మన ప్రవర్తన ఇతరులతో ఏ విధంగా ఉంది అనే దాన్ని బట్టే ఉంటుంది. ఇది అర్థం చేసుకోక చాలామంది శనీశ్వరుడు కష్టాలను పెడతాడు అని భయపడుతూ ఉంటారు. కానీ అదే శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే ఇక వారి జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. జీవితంలో రాజయోగం పట్టి తరతరాలకు తరగని సంపదతో జీవించగలుగుతారు. ఎలాంటి బాధలు కష్టాలు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. శని త్రయోదశి రోజున కేవలం శనీశ్వరుణ్ణి నల్ల నువ్వులు మరియు నల్లటి వస్త్రం వేసి ఎవరైతే శనీశ్వరుణ్ణి కొలుస్తారో అలాంటి వారికి జీవితంలో ఆర్థిక సమస్యలు రావు, భార్యాభర్తల మధ్య గొడవలు రావు, ఇంట్లో జ్యేష్ఠాదేవి కూడా ఉండదు, ఏ దుష్టశక్తి కూడా వారిని ఏమీ చెయ్యలేదు. జాతకంలో ఉండే శనీశ్వరుని బాధలు కూడా తొలగిపోతాయి. శని దోషాలు ఈ రోజు నుండి ఖచ్చితంగా తీరిపోవాల్సిందే. ఇక నల్ల నువ్వులతో పాటు నువ్వుల నూనెతో ఎవరైతే శనీశ్వరుణ్ణి అభిషేకిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు తీరి జీవితంలో కష్టాలు అనేవే లేకుండా ఉంటాయి. శనీశ్వరుని అనుగ్రహంతో తరతరాలకు తరగని సంపదతో జీవించగలుగుతారు. ఆరోగ్య సమస్యలు కానీ, కుటుంబంలో సమస్యలు కానీ, ఇతర ఏ సమస్యలు కూడా మీ దరిదాపుల్లోకి రానే రావు.
భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఇంట్లో సఖ్యత లేకపోవడం కావచ్చు, కుటుంబంలో ప్రేమానురాగాలు లేకపోవడం కావచ్చు, ఇలాంటి ఏ సమస్యలు అయినా సరే ఖచ్చితంగా తీరిపోవలసిందే. మరి శనీశ్వరుడు అనుగ్రహం కలిగించాలి అంటే ఏం చేయాలి? శని త్రయోదశి రోజున నవగ్రహాలకి పూజలు చేయాలి, తైలాభిషేకం చేయాలి, కుక్కకి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. ముఖ్యంగా శని త్రయోదశి శనివారంతో కలిసి రావడం చాలా మంచి రోజు కాబట్టి కుక్కకి ఈ ఒక్కటి ఆహారంగా పెట్టి కుక్క కనబడినప్పుడు ఒక్క మాటని అంటే చాలు, ఇక మీ జీవితంలో కష్టాలు రావు, సంపదతో మీ ఇల్లంతా నిండిపోతుంది, సకల సౌభాగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. కుక్క అనేది శనీశ్వరుని వాహనం, శనిదేవునికి ఇష్టమైనటువంటిది. కుక్కకి ఎవరైతే ఈ విధమైనటువంటి వస్తువుని శని త్రయోదశి రోజున పెడతారో వారి జీవితం ధన్యమైపోతుంది, వారి జాతకంలో రాజయోగం పడుతుంది. కుక్కలు ప్రకృతిలో జరిగేవన్నీ కూడా ముందుగానే గ్రహిస్తాయి. అంటే మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చేటప్పుడు కానీ కుక్క మన యొక్క కుడి వైపు నుండి వెళుతుంది. అలా వెళ్ళేటప్పుడు మనకు ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది, లేదా మన ఇంట్లోకి ఎవరైనా చుట్టాలు వస్తారు, లేదా ధనప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా కుక్కలన్నీ ఒకే చోట ఉండి ఎక్కువగా ఒర్రితే, అంటే ఎక్కువ పెద్ద పెద్దగా అరిస్తే గనుక అప్పుడు ఆ వీధిలో కానీ లేదా వారి ఇంటికి కానీ ఏదో ఒక అరిష్టం రానుంది అని గ్రహించుకోవాల్సి ఉంటుంది. కుక్కలు ప్రకృతిలో జరిగే ప్రతీది కూడా ముందుగానే పసిగడతాయి అని శాస్త్రం చెబుతుంది. కుక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పూర్వకాలం నుండి కూడా కుక్కలను ప్రత్యేకమైన జీవిగా భావించేవారు. పూర్వం మన ప్రజలు కుక్కల యొక్క ఉనికిని తెలుసుకొని వారు ముందుగా జాగ్రత్త పడేవారు. ఎవరి ఇంటి ముందు అయితే పెద్దగా కుక్క ఒకేలాగా ఏడుస్తూ ఉంటుందో వారి ఇంట్లో మరణం సంభవిస్తుంది అని నమ్మేవారు. మరి ఈ కుక్క ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి కుక్కకి ఈ పవిత్రమైన శని త్రయోదశి రోజున ఏది పెట్టాలి అంటే కొంచెం అన్నాన్ని తీసుకోండి. అన్నంలో పాలను కానీ లేదా పెరుగుని కానీ కలపండి. అందులో కొంచెం పంచదారను కలపండి. అలా కలిపినటువంటి ఆహారాన్ని కుక్కలకి పెట్టండి. మీకు ఎన్ని కుక్కలు కనిపిస్తే అన్ని కుక్కలకు పెట్టండి. కానీ కుక్కలకి ఆహారం పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తను వహించండి. కుక్కలకి దూరం నుండి ఆహారాన్ని పెట్టి వెళ్ళిపోండి. అదేవిధంగా కుక్కకి ఆహారం పెట్టిన తరువాత ఈ ఒక్క మాటను అనండి చాలు. ఆహారాన్ని పెట్టకపోయినా సరే కుక్క కనిపిస్తే ఈ మాటను అనండి. ఇక మీ ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. ధనవర్షంతో మీ ఇల్లు నిండిపోతుంది. మీ జాతకంలో రాజయోగం పడుతుంది. శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. ఆ మాట ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.
ఇక ఆ మాట ఏమిటి అంటే నీలాంజన సమ భాసం రవిపుత్రం యమగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శం శనార్చరం అని ఈ ఒక్క మాటను మనసులో 3 సార్లు అనుకోండి. శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. మీకున్నటువంటి కష్టాలను బాధలను తొలగిస్తాడు. సంపదను మీ వెంటే ఉంచుతాడు. విజయం ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. జీవితంలో కష్టం అనే మాటకు చోటే ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ఖచ్చితంగా శనీశ్వరుని అనుగ్రహం కలగాలి అనుకునేవారు జీవితంలో మంచి రాజయోగం పట్టాలి, శని భగవంతుని ఆశీస్సులతో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనుకునేవారు ఈ ఒక్క మాటను చెప్పుకోండి, సరిపోతుంది. మీ జీవితంలో వచ్చే ప్రతి కష్టానికి ఆ శని భగవానుడే దారిని చూపిస్తాడు. సకల ఐశ్వర్యాలను కలిగిస్తాడు. జాతకమే మారిపోతుంది. దివ్యమైనటువంటి జాతకంతో ఎప్పుడూ ముందుంటారు. కుక్కలు ఎప్పుడూ కూడా ప్రకృతిపరమైనటువంటి వాటిలో అతి ముఖ్యమైనటువంటి వాటిగా కుక్కలు రూపుదిద్దుకుంటవి. ఎందుకంటే ప్రకృతిలో జరిగే ప్రతీది కూడా కుక్క ముందుగానే పసిగడుతుంది. అందులోనూ శని త్రయోదశి అనేది శనివారంతో కలిసి వస్తున్నటువంటి రోజు. మీ జీవితంలో ఆనందంగా గడపాలి, ఆనంద క్షణాలు రావాలి అని అనుకునేవారు ఖచ్చితంగా శనివారంతో కలిసి వచ్చే ఈ శని త్రయోదశి రోజున కుక్క కనిపించగానే ఈ ఒక్క మాట అనండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.